హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా కోరుకుంటూ ఉంటానండి. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో మీకు ఎప్పుడు మీ ముందుకు వస్తే అప్పటి నుంచి రెజినేట్ అవుతుంది. ఇందులో ఆల్మోస్ట్ మీకు ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంట్ మాత్రమే రెజినేట్ అవుతుంది. లేదు బాగా రెజినేట్ అయిందంటే ఫిఫ్టీ పర్సెంట్ రెజినేట్ అవుతుంది. అంతకంటే ఎక్కువ మాత్రం రెజినేట్ కాదు, ఎందుకంటే ఇది అందరి ఎనర్జీ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి. అగైన్ మీకు ఇంకా మాకు నా లైఫ్లో ఏం జరుగుతుందో హండ్రెడ్ పర్సెంట్ క్లారిఫికేషన్ కావాలి అంటే కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు పర్సనల్ రీడింగ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి, మీకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. మీ లైఫ్లో ఏమి ఆబ్స్టకల్స్ ఉన్నాయో అవి తొలగించుకోవడానికి ఒక వే అనేది మీకు దొరుకుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నానండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి ఈ ఫ్యామిలీలోకి welcome చెప్తున్నాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి చేరుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్. వాళ్ళ లైఫ్లో కూడా ఒక పెయిన్ అనేది రిలీఫ్ చేసిన ఆ పుణ్యం ఏముంటుందో అది మీకు దక్కుతుంది. ఆ పాజిటివ్ వైబ్ అనేది మీ లైఫ్లో కూడా ఒక పాజిటివ్నెస్ని తీసుకొని వస్తుంది. అగైన్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల నాకు హోప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా డిఫరెంట్ వీడియోస్ చేయడానికి, నాకు ఈ ఫ్యామిలీ ఇంకా కొంచెం పెద్దదవ్వడానికి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయిస్తారని నేను ఆశిస్తున్నాను. అగైన్ ఇది మీరు ఈ కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు మీ ఎనర్జీని కనెక్ట్ అవ్వాలి అంటే మీ పర్సన్ నేమ్, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ అనుకుంటూ ఉండండి. Please universe give me accurate answer. అసలు మీకు కనిపించకుండా మీ వ్యక్తి కొంతమందికి తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. అలాంటి పర్సన్స్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్ కావచ్చు, లేదంటే బ్లాక్ లిస్ట్లో పెట్టిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. వాళ్ళు ఏమి ఆలోచిస్తున్నారు అసలు మీ గురించి మీ అని చూద్దాం. అసలు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. Please universe give me a great answer. Please universe give me a great answer. Gratitude, gratitude. Your ideas matter.
నీ ఆలోచనలే నాకు ముఖ్యం అని చెప్తున్నారు. There is no one like you. మీలాగా నీలాంటి పర్సన్ ఎవరు నా లైఫ్లో లేరు అని చెప్తున్నారు. You make a difference. నువ్వు ఒక డిఫరెంట్ అయిన పర్సన్వి అని చెప్తున్నారు. You can do everything. మీరు ఏదైనా చెయ్యగలరు అని చెప్తున్నారు. Have a super cool day. ఈ రోజు మీకు చాలా ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటున్నాను అని చెప్తున్నారు. You are perfect just the way you are. నువ్వు ఏ వేలో అయితే వెళ్తున్నావో అది నీకు కరెక్ట్ అయిన దారి అని చెప్తున్నారు. ఇదేంటిది? Choose to be kind. మీరు ఎప్పుడూ మంచిగానే ఉండడానికి ప్రయత్నించండి అని చెప్తున్నారు. ఎక్స్ప్రెస్ your ideas. మీ ఐడియాస్ని నువ్వు ఏం ఆలోచిస్తున్నావో అది నాకు తెలియచెయ్యి అని నేను అంటున్నా. ఎలా తెలియజేస్తారు అసలు? I am proud of you. నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను అని అంటున్నారు. You are amaze me. మీరు ఒక అద్భుతం నాకు నా లైఫ్లో అని చెప్తూ ఉన్నారు. You are my sunshine. నువ్వే నా జీవితంలో ఒక వెలుగు అని చెప్తూ ఉన్నారు. ఇవాళ నేను ఎందుకో ఈ కార్డ్స్ తీసుకున్నాను, బట్ ఓవరాల్గా మీకు ఏం చెప్తున్నారంటే you are the perfect person అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత వాళ్ళు లైఫ్లో ఏం అనుభవించారో అది వాళ్ళకి ఇప్పుడు బాగా గుణపాఠంగా అయ్యింది. అందుకే మిమ్మల్ని చూసి వాళ్ళు చాలా గర్వపడుతున్నారు. మీరు అంటే మీరు సాధించలేనిదంటూ ఏదీ లేదు, మీ మీరు ఏది అనుకుంటే అది సాధించగలరు. ఎట్లా అంటే you are a totally different person. రియల్గా చెప్తున్నాను, టోటలీ డిఫరెంట్ పర్సన్ మీరు. అసలు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం. Your ideas matter. Please universe give me a great answer. నా మా చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు your ideas matter అని అంటున్నారు ఇక్కడ. Please give me a great answer. Gratitude, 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 gratitude. Please universe give me a great answer. Gratitude, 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 gratitude.
ఎందుకంటే వాళ్ళు మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ని కూడా ఇప్పుడు లెక్క చేయకుండా మీకు ఒక కప్ ఆఫర్ తీసుకొని రావాలి అని నన్ను అనుకుంటున్నారు. అందుకే మీరు తనకి ఇంతకుముందు చెప్పిన మాటలు తనకి బాగా గుర్తొస్తున్నాయి. తను మీరు ఏది చెప్పారో అదే తనకి లైఫ్లో రిపీట్ అయ్యింది అని తను ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే నువ్వేది చెప్పినా అది నా మంచికే చెప్పావు అని తను అనుకుంటూ ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలి అని నన్ను అనుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో వచ్చేసి డెవిల్ ఎనర్జీ చూపిస్తుంది చూడండి. మీ మీద వాళ్ళు చాలా అట్రాక్షన్గా ఉన్నారు. There is no one like you అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. Please universe give me a great answer. ఎందుకంటే తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్లు తనకి కరెక్ట్గా లేవు. అందుకే తను వాళ్ళు అక్కడ చూపించే ప్రేమ ఫేక్ ప్రేమ, అక్కడ చూపించే వాళ్ళు ఏమి ఆఫర్ ఇస్తున్నా కూడా అదంతా వాళ్ళ తాత్కాలికము, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికని తనకి బాగా తెలుసు. అందుకే తను అటు అక్కడ ఉన్న ఆఫర్స్ని తను చూడటం లేదు. అందుకే నీలా మీలాంటి పర్సన్ ఎవరు లేరు అని తను థింక్ చేస్తూ ఉన్నారు. ఎమోషనల్గా చాలా బాధపడుతూ ఉన్నారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ నుంచి వాళ్ళు భారంగా మూవ్ అవుతున్నారు మీ వైపుగా. You make a difference different. Please universe give me a great answer. ఇక్కడ ఎందుకు చెప్తున్నారు మా వ్యూయర్స్ పర్సన్ అలా? Please universe give me a great answer. Universe అయితే వావ్, ఇక్కడ చూడండి యూనివర్స్ ఎంప్రెస్ కార్డ్ ఇచ్చింది, నైన్ ఆఫ్ పెంటకల్స్ ఇచ్చింది. ఇంకా bottom of the deck wheel of fortune. Wow, నిజంగానే డిఫరెంట్ పర్సన్ మీరు చూసారా? Super difference. మీ కర్మ ఎండ్ అవ్వబోతుంది. మీ లైఫ్లో ఒక న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవబోతుంది. లక్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. మీరు ఎలా ఉన్నారు అంటే అన్ని విధాలుగా చాలా ఉన్నత స్థితిలో ఇప్పుడు ఫైనాన్షియల్గా కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో మీరు గ్రోత్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది మీ లైఫ్లో. అందుకే వాళ్ళకి అలా మీ ఆలోచిస్తున్నారు, మీ వైపు రావాలి అని తను అనుకుంటున్నారు. You can do everything అని ఎందుకు అంటున్నారంటే తను ఉన్న సిచ్యువేషన్లో తనకి తెలియకుండానే పెయిన్ అనేది అనుభవించడం జరిగింది కాబట్టి అక్కడ ఉండలేక తను ఎమోషనల్గా చాలా బాధపడుతూ ఎలా అంటే ఇంకా బయటికి వచ్చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ని తను let go చేసేస్తూ ఉన్నారు. మా మీరు ఎలాంటి పర్సన్ అనేది తనకు బాగా తెలుసు. ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీతో మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారు మీ గురించి. ఎక్కడే కానీ ఇంతకుముందు మీ గురించి అసలు మాట్లాడడమే అనవసరం అనుకున్న పర్సన్ ఇప్పుడు మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
Have a super cool day అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give universe give me a great answer. Gratitude, gratitude. ఎందుకు అంటున్నారంటే వాళ్ళు మీకు ఒక బహుమతి ఇవ్వాలి అని అని అనుకుంటున్నారు సడన్గా మీ లైఫ్లోకి వచ్చి. కాకపోతే మీరు ఎక్కడ తనని తిరస్కరిస్తారో అనేది ఒక ఇది ఉంది. అందుకే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ ప్రతిరోజు నీకు ప్రశాంతంగా ఉండాలి అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే నువ్వు మీరు అగ్రెసివ్గా ఉంటే తనని యాక్సెప్ట్ చేయరు అని తనకి బాగా తెలుసు. అగైన్ హై ప్రీస్టెస్. ఈ హై ప్రీస్టెస్ ఎనర్జీ రెండు విధాలుగా మనం తీసుకోవచ్చు అండి. ఒకటి మీరు మీరు కూడా హై ప్రీస్టెస్ అనుకోవచ్చు. ఎందుకంటే స్పిరిచువల్గా మీరు గ్రోత్ అవుతున్నారు. ఏ మీరు మీ లైఫ్లో మంచి ఏంటి చెడు ఏంటి అనేది మీకు బాగా అర్థమయ్యింది. ఇప్పుడు నలుగురికి మంచి చెప్పే స్థితిలోకి మీ మీరు మూవ్ అవుతూ ఉన్నారు. స్పిరిచువల్గా చాలా ఒక ఉన్నత స్థితిలో ఉండబోతున్నారు మీరు. అగైన్ మీ పర్సనల్ లైఫ్ విధంగా చూసుకుంటే కూడా ఒక లేడీ క్యారెక్టర్ అనేది వాళ్ళని హోల్డ్ చేస్తూ ఉంది. You are perfect just the way you are అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me accurate answer. ఎందుకంటే ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే నువ్వు ఏ వేలో వెళ్తున్నావో ఆ వే అనేది నీకు కరెక్ట్ అయింది. నువ్వు ఆ వేలే నీ నీకు ఇంకా కరెక్ట్, నువ్వు ఆ వేలోనే మూవ్ అవ్వు అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే తనకి తెలియకుండా తను కర్మ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. తనకిప్పుడు చాలా పశ్చాత్తాపడుతూ ఉన్నారు. తను చేసిన మిస్టేక్స్ ఏంటో తనకు తెలుస్తూ ఉన్నాయి. తనకిప్పుడు తన ఆత్మ తనకిప్పుడు తన కర్మ ఏం ఏమి కర్మ చేశాను అని తనకు బాగా అర్థమైంది. తన పెయిన్ ఎందుకు అనుభవిస్తున్నాను అనేది కూడా తనకు అర్థమయ్యింది. అందుకే మీరు మీరు వెళ్తున్న వేనే కరెక్ట్, మీకు అదే పర్ఫెక్ట్ అయిన వే, మీరు అందులోనే వెళ్ళండి అని చెప్తూ ఉన్నారు మీకు. అగైన్ మీ పర్సన్ ఏంటి అంటే మీ ఇక్కడ తనకి మీకు ఈ అవసరమైన ప్రేమని కానీ ఆప్యాయతని కానీ వాళ్ళు అందించలేకుండా ఉన్న పర్సను ఇప్పుడు మీకు ప్రేమని అందించాలి అని అనుకుంటున్నారు. ఆ ఎనర్జీ అనేది కన్వర్ట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. చూస్ టు బీ కైండ్ అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please universe give me a great answer. Please universe give me a great answer. Gratitude, gratitude.
ఎందుకంటున్నారంటే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తే మీరు అగ్రెసివ్గా ఉంటారని వాళ్ళకి బాగా తెలుసు. మీరు అస్సలు ఇంకా చెడామడా వాయించేస్తారని వాళ్ళకి బాగా తెలుసు. అందుకే మీ పర్సన్ ఏ విధంగా అయినా కానీ మిమ్మల్ని మ్యాన్ మ్యాన్పులేట్ చేయాలి అని అని అనుకుంటున్నారు. మీ మీ మళ్ళీ ఎలాగంటే మీరంటేనే తనకి వద్దు అని మీరు మీకు కనిపించకుండా కూడా తప్పించుకొని తప్పించుకొని తిరిగిన పర్సన్ ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకొని క్షమించమని అడగాలి అని నన్ను అనుకుంటున్నారు. అందుకే మిమ్మల్ని ఏమంటారంటే చాలా ప్రేమగల వ్యక్తిగా ఉండు, ఎటువంటి అగ్రెసివ్నెస్ని కానీ కోపంని కానీ నువ్వు క్యారీ చేయొద్దు అని చెప్తూ ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ ఇక్కడ ఎలా అంటే ఇప్పుడు లైఫ్లో ఇంకా పోరాడి పోరాడి ఇంకా ఒంటరిగా పోరాడమే మీకు లైఫ్లో ఒక ఇదైపోయింది అనమాట. అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ కావాలనుకుని వెళ్ళిన మీ పర్సన్ అలాగే ఒంటరిగా పోరా పోరాడుతున్నారు. ఇక్కడ మీరు మీ పర్సన్ కోసం అందరితో అందరినీ ఎదిరించి ఒంటరిగా పోరాడుతున్నారు. ఇప్పుడు ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ your ideas అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Please universe give me accurate answer. Gratitude gratitude. నీ ఐడియా ఏంటో నాకు చెప్పమని ఎందుకు అడుగుతున్నారంటే అసలు తను ఎలా రావాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు మీకు కాల్ చేస్తే కదా మీరు చెప్పేది అది. ఇప్పుడు అందుకే తను ఆలోచిస్తున్నారు ఏ విధంగా మిమ్మల్ని చేయి చేరుకోవాలి. మీ దగ్గర ఉంటే అసలు ఇలాంటి సిచ్యువేషన్ ఏదన్నా వస్తే కూడా టక్కుమని మీరు ఆన్సర్ చెప్పేస్తారండి. చూడండి, new beginning, ace of cups. అది తనకు బాగా తెలుసు. I am proud of you అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me accurate answer. Gratitude gratitude cards కింద పడ్డాయండి, ఒక నిమిషం. I am proud of you అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me accurate answer. రెండు కార్డ్స్ వచ్చాయి. ఎందుకంటే తను మిమ్మల్ని చూస్తేనే చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మీరు ఏదైనా కానీ అనుకున్నది సాధించగలిగే మనస్తత్వం ఉన్న పర్సన్. అగైన్ యూనివర్స్ ఇచ్చిన కార్డు వచ్చేసి the fool card. తను ఉన్న సిచ్యువేషన్లో తను భారంగా మూవ్ అవుతున్నారు. తనకి ఎలా అంటే అక్కడ ఏమి ఒక హోప్ అనేది లేదు. తన లైఫ్లో మంచిగా ఉంటానని వెళ్ళిన లైఫ్లో తనకు హోప్ లేదు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది మీరు మిమ్మల్ని ఏ విధంగా ప్రేమించాలి అనేది. మీరు మిమ్మల్ని చూస్తేనే వాళ్ళకి గర్వం అనిపిస్తూ ఉంది. ఇక్కడ మీతో న్యూ బిగినింగ్ కావాలి అని అని అనుకుంటున్నారు, స్ట్రెంగ్త్ తెచ్చుకుంటూ ఉన్నారు. చూడండి, you amaze me please universe అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు?
Please universe give me great answer. ఎందుకంటే తను ఉన్న సిచ్యువేషన్లో తను చాలా పెయిన్ అనుభవిస్తూ ఉన్నారు. తనకి తెలియకుండానే తను ఒక ఎలా అంటే నందనవనం అని అని అనుకొని ఒక బురదగుంటలో వెళ్ళేసి పడ్డారనమాట. ఇంకా అది ఎలా అంటే జలగలు అన్ని విపరీతమైన అందులో ఇంకా అందులో లేనివి ఏమీ లేకుండా, కానీ ఎంత బురదలో ఉన్నా కూడా మీరు ఒక తామరాకు మీద తామర పువ్వు లాంటి వాళ్ళు అని వాళ్ళకి బాగా అర్థమైంది. ఆ తామర పువ్వుకి ఎటువంటి బురదలో ఉన్నా కూడా ఎటువంటి కల్మషం అనేది అంటదు. అందుకే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే నువ్వు ఒక అద్భుతానివి, అసలు నా జీవితంలో నేను ఫీల్ అయ్యే అద్భుతానివి అని అంటున్నారు. అందుకే వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. You are my sunshine అని అందుకే వాళ్ళు అంటున్నారు. ఈరోజు అసలు రీయూనియన్ ఇంత బాగా ఆలోచిస్తున్న మీ పర్సను మీకు ఎప్పటి లోపల మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది చూద్దాం. Please universe give me a great answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఎప్పటి లోపల మా వ్యూయర్స్ లైఫ్లోకి రాబోతున్నారు. Please universe give me a great answer. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. నేను మూడు కార్డ్స్ పెడతాను పెడతాను, మీరు సెలెక్ట్ చేసుకోండి. One, two, three. Bottom of the deck seven of pentacles. ఈ వాళ్ళు వే అనేది వెతుకుతూ ఉన్నారు మీ లైఫ్లోకి ఏ విధంగా రావాలి అని. ఇప్పుడు మీరు కళ్ళు మూసుకోండి, టూ సెకండ్స్ మీరు చూస్ చేసుకోండి, వన్ టూ త్రీ ఏదైనా కానీ. ఇప్పుడు నేను మెల్లగా కళ్ళు తెరవండి ప్లీజ్. మీరు ఫస్ట్ కార్డు ఎంచుకున్న వాళ్ళకి సిక్స్ the lovers card వచ్చిందండి. సిక్స్ మీది సోల్మేట్ కనెక్షన్, డివైన్ కనెక్షన్. ఇక్కడ సిక్స్ మంత్స్ అని చెప్తాను నేను. ఎందుకు చెప్తాను అంటే మీరు six hours, six days, six weeks కాదండి, సిక్స్ మంత్స్ లోపల ఎప్పుడు ఏ క్షణమైనా, ఈ క్షణమైనా కన్నా అది సిక్స్ మంత్స్ లోపలనే అవుతుంది. ఇప్పుడు సెకండ్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి wow, temperance. Okay, five months, forty one plus four is equal to five. Five months లోపల మీకు రీయూనియన్ జరగబోతుంది. అగైన్ థర్డ్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఇది undecided card, fifty fifty chances అండి.
కానీ అది కూడా మీరు ఫోర్ మంత్స్ లోపల మీకు ఒక క్లారిఫికేషన్ అనేది రాబోతుంది. మీకు అది మీకు అవసరమా లేదా అనేది మీరే డిసైడ్ చేసుకుంటారు అప్పటికి ఇంకా. ఎందుకంటే అది మీకు అర్థమైపోతుంది మీ పర్సన్ మీకు కరెక్టా కాదా అనేసి. మీకు కరెక్ట్ ఈ నెల నాలుగు నెలల్లో మీకు కరెక్ట్ కాదు అని కానీ అనిపిస్తే కన్నా మీరు లీవ్ చేసేసి మీ లైఫ్ని మీరు చూసేసుకుంటారు. Please angels give me a great answer. Gratitude, gratitude. Please angels give me a great answer. Angels, the situation will improve. Wait, wait చేయండి, తొందరపడొద్దండి మీరు అసలు. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు ఎవరికన్నా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి, ఆ పుణ్యమే మీ లైఫ్లో వస్తుంది. Listen to your intuition within the next few months. చెప్పాను కదా, ఫ్యూ మంత్స్, నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో మీకు రీయూనియన్ జరగబోతుందని. If you believe, మీరు నమ్మండి దాన్ని. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ నేమ్స్ చూద్దాము. S D T E F Z I H O. ఇదండి, ఇవి మీ పర్సన్ నేమ్ కావచ్చు, మీ నేమ్ కావచ్చు, క్యూ కూడా ఉంది ఇక్కడ. మీ ఏదైనా ఇంపార్టెంట్ డేట్ కానీ, టైం కానీ, ఏదైనా ప్లేస్ కానీ అయి ఉండొచ్చు. This is for today reading అండి. I hope మీ అందరికీ రిజనేట్ అవ్వాలని ఆలోచిస్తూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అగైన్ అప్పటి వరకు మీరు ఏ ఎటువంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండడానికి ఫస్ట్ ట్రై చేయండి. మీ హ్యాపీనెస్ మీలోనే ఉంది. Thank you so much. Have a good day. Bye.